బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆరంభానికి సమయం సమీపిస్తున్న తరుణంలో sourav ganguly కీలక వ్యాఖ్యలు చేశాడు. Rohit Sharma వీలైనంత త్వరగా ఆస్ట్రేలియాకు చేరుకోవాలని సూచించాడు. జట్టుకు నాయకుడి అవసరం ఉందని, ముఖ్యంగా ఇలాంటి ప్రతిష్టాత్మక సిరీస్లో కెప్టెన్ తోడుగా ఉంటే ఆటగాళ్ల ఆత్మవిశ్వాసం మరింతగా పెరుగుతుందన్నాడు. ఒకవేళ తాను గనక రోహిత్ స్థానంలో ఉంటే ఖచ్చితంగా ఆస్ట్రేలియాకు వెళ్లేవాడినని పేర్కొన్నాడు. కాగా స్వదేశంలో న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ తర్వాత టీమిండియా ఆస్ట్రేలియాతో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తలపడనుంది. ఇందులో భాగంగా 5 టెస్టులు ఆడనుంది. అయితే కెప్టెన్ Rohit Sharma మినహా ఇప్పటికే భారత ఆటగాళ్లంతా ఆస్ట్రేలియాలో అడుగుపెట్టి ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టేశారు. కాగా రోహిత్ వ్యక్తిగత కారణాల దృష్ట్యా పెర్త్లో జరిగే తొలి టెస్టుకు దూరం కానున్నాడనే వార్తలు వచ్చాయి. అతడి భార్య రితికా సజ్దే తమ రెండో సంతానానికి జన్మనిచ్చే క్రమంలో భార్య ప్రసవం కోసం రోహిత్ ముంబైలోనే ఉంటాడని ప్రచారం జరిగింది. అందుకు తగ్గట్టుగానే రితికా శుక్రవారం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్టు Rohit Sharma ధృవీకరించాడు. ఈ నేపథ్యంలో sourav ganguly రెవ్ స్పోర్ట్స్తో మాట్లాడుతూ Rohit Sharma త్వరలోనే ఆస్ట్రేలియాకు చేరుకుంటాడని భావిస్తున్నా. ఎందుకంటే జట్టుకు ఇప్పుడు నాయకుడి అవసరం ఎంతగానో ఉంది. అతడి భార్య శుక్రవారం రాత్రే మగబిడ్డకు జన్మనిచ్చిందని తెలిసింది. కాబట్టి రోహిత్ ఇక ఆస్ట్రేలియాకు బయల్దేరవచ్చు. నేనే గనక అతడి స్థానంలో ఉంటే ఇప్పటికే ఆసీస్కు పయనమయ్యేవాడినని అంటూ గంగూలీ పేర్కొన్నాడు.